సార్ నమస్తే సార్, చెప్పండి సార్ పేరు మీది?
నా పేరు బైరా శ్రీనివాసరావు, మాది మాడుగుల.
ఓకే సార్. అవును,
నేను బిజినెస్ చేస్తుంటాను, ప్లస్ వ్యవసాయం కూడా చేస్తుంటాను.
ఓకే సార్, మరి అందరూ మీరు కారు మీద చూసాము మీ ఫార్మర్ అని, ఏంటండి ఉద్దేశం ఏంటండి?
ఆ, ఆ.
ఏంటి మీ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఫార్మర్ అంటే అందరూ అది అది చిన్న చూపు చూడడానికి లేదు.
రైతు.
రైతు అంటేనే ఇచ్చేవాడు, పది మందికి పెట్టేవాడు.
అవునండి,
వాడు. రైతు అనేవాడు లేకపోతే ఎవరు మనకు ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం పెడుతున్నామంటే మనది ఎప్పుడు పై చెయ్యి, మనం ఎప్పుడు గర్వంగా ఫీల్ అవ్వ, we should feel proud.
thank you sir. మీ యొక్క ఇది అందరికీ స్ఫూర్తి ఇవ్వాలని దేశంలో ఉన్న రైతులందరూ కాళ్ళు ఎగరేస్తారండి. అందరూ సాఫ్ట్వేర్ అని చెప్పుకుంటున్నారు.
లేదు,
నా పేరు Eswararao Elisetti అండి. Thank you sir.
thank you, thank you very much.
అదే మీది. Okay sir, thank you. మన సారు ఫార్మర్ అని కారు మీద వేసుకుంటున్నారు అందరూ, సర్పంచ్, ఎంపీపీ, ఎమ్మెల్యే. చూడండి సార్, ఈ కారు ఇతందే రైతు, రైతు అని గర్వంగా చెప్పుకుంటున్నాడు. చాలా రైతులందరికీ, దేశంలో ఉన్న రైతులందరికీ స్ఫూర్తిని ఇస్తున్నది. రైతు అంటే సిగ్గుపడవలసిన పని లేదండి. ఇలాంటి వాళ్ళు పది మందికి స్ఫూర్తి. Okay, thank you.